హాయ్ హలో అందరికీ, అందరు బాగున్నారా? ఈ వీడియోలో లైట్ బిర్యానీ టమాటా మటన్ కర్రీ ప్రిపరేషన్ చూపిస్తున్నాను. ఫస్ట్ గ్యాస్ పైన కుక్కర్ పెట్టాలి. కుక్కర్ పెట్టి కొంచెం గ్యాస్ వెలిగించి కొంచెం వేడైన తర్వాత 2 ఆనియన్స్ 3 మిర్చి కట్ చేసుకున్నాను. 2 ఆనియన్స్ 3 మిర్చి కట్ చేసుకుని వేసేస్తున్నా. కొన్ని కరివేపాకు వేస్తున్నాను. లైట్ బిర్యానీ అండి, చాలా బాగుంటుంది. ఎక్కువ మసాలా ఉండకుండా బాగుంటుంది లైట్ బిర్యానీ. లైట్ బిర్యానీ టమాటా మటన్ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత బిర్యానీ మసాలా వేస్తున్నాను. బిర్యానీ మసాలా దంచకుండా అలా వేస్తున్నాను. కొంచెం దంచి కొంచెం పొడి కూడా వేస్తానండి. బిర్యానీ మసాలా ఆనియన్స్ కొన్ని కాసేపు ఫ్రై అవ్వాలి. లైట్గా ఫ్రై అయిపోయినాయి. 2 స్పూన్ అల్లం వెల్లి పేస్ట్ వేస్తాము. 2 స్పూన్ అల్లం వెల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం 2 మినిట్స్ ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఇవన్నీ ఫ్రై కొంచెం దంచుకున్న బిర్యానీ మసాలా పౌడర్ అండి, జస్ట్ ఒక చిటికెడంతా వేసాను. అంటే లైట్ బిర్యానీ అన్నాను కదా, అందుకు ఎక్కువ మసాలా లేకుండా లైట్ బిర్యానీలో బాగా టేస్ట్ ఉంటుంది. 3 గ్లాస్ 3 గ్లాస్ రైస్ అండి. 3 గ్లాస్కి 5 గ్లాస్ వాటర్ వేస్తున్నాను. 3 గ్లాస్ రైస్కి 5 గ్లాస్ వాటర్ వేసా. 2 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. వాటర్ బాగా బాయిల్ అయిపోయింది. రైస్ కూడా పక్కన కడుక్కొని పక్కన పెట్టుకున్న 10 మినిట్ రైస్ కూడా వేస్తున్నాను. 3 గ్లాస్ రైస్కి 5 గ్లాస్ వాటర్ వేసుకొని అన్నీ బాయిల్ అయిన తర్వాత రైస్ వేస్తున్నాను. రైస్ అన్నీ వేసుకొని బాగా కలుపుకొని కుక్కర్ పై క్యాప్ వేసుకుందాము. 3 విజిల్ వచ్చేసరికి గ్యాస్ కట్ చేయాలండి, లేదంటే 4 విజిల్గా రైస్ మాడిపోద్ది. ఓకే, 3 విజిల్ వచ్చేసింది, రైస్ అయిపోయింది. మటన్ కర్రీ ప్రిపరేషన్ అండి. ఇప్పుడు 1 కేజీ మటన్ శుభ్రం కడుక్కొని పెట్టుకున్నాను. 3 స్పూన్ కారం పొడి వేసా.
3 స్పూన్ కారం పొడి వేసి 1 స్పూన్ పసుపు వేస్తున్నాను. 2 స్పూన్ వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, హాఫ్ స్పూన్ టేస్ట్ కోసం. 2 స్పూన్ దాకా ఆయిల్ పెడుతున్నాను. అన్నీ బాగా ముక్కలకి కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా ముందు కలుపుకుంటేనే మటన్ కర్రీలో మటన్ తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చప్పగా ఉండకుండా మంచి టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి 10 మినిట్స్. చూసారా, బాగా కలుపుకున్నాను. ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాము. గ్యాస్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకుందాము. కుక్కర్ రైస్ మటన్ కూడా నేను విజిల్ కుక్కరే వాడతానండి, చాలా మెత్తగా బాయిల్ అవ్వాలని. గ్యాస్ వెలిగించి 4 టేబుల్స్ ఆయిల్ పెట్టుకోవాలి. 2 ఆనియన్స్, 3-4 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. లైట్గా ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ మిర్చి వేసేస్తున్నాను. కొన్ని కరివేపాకు పెడుతున్నాను. బాగా కలుపుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పెడదాము 2 స్పూన్. కొన్ని దాల్చిన చెక్క వేస్తున్నాను. కొంచెం బిర్యానీ ఆకు ఒకటే పెడుతున్నానండి. టమాటా మటన్ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. టమాటా మసాలా కర్రీ వేరు, టమాటా మటన్ కర్రీ వేరు, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. ఇదైతే చాలా న్యాచురల్గా కర్రీ అండి. ఇది ఏ మసాలా లేకుండా చాలా టేస్ట్గా సింపుల్గా బాగుంటుంది. 2 స్పూన్ అల్లం వెల్లి పేస్ట్ పెడుతున్నాను. అన్నీ బాగా కలిసిపోయేలాగా కలుపుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి.
బాగా ఫ్రై అవ్వాలి. అన్నీ కలుపుకొని పక్కన పెట్టుకున్న మటన్ కూడా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మటన్ పెట్టుకోవాలి. బాగా ఫ్రై అయిపోయింది చూసారా, మటన్ వేస్తున్నాను. మటన్ మాత్రం ఫస్ట్ అన్నీ చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి అండి. 10 మినిట్స్ చాలా బాగుంటుంది టేస్ట్. మటన్ కూడా వేసేసా. అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకొని ఇలా 10 మినిట్ బాయిల్స్ కూడా అయిపోయింది. కర్రీ సగం బాయిల్ అయిపోయింది. మటన్ బాగా ఉడికేసి పైన కొంచెం ఆయిల్ వచ్చే వరకు అంతా ఉడకబెట్టి తర్వాత టమాటా వేసుకోవాలండి. 4 టమాటా తీసుకున్నాను. కేజీ మటన్కి 4 టమాటా తీసుకున్నాను. టమాటా కట్ చేసుకొని సగం బాయిల్ అయిపోయింది మటన్స్ అన్నీ. టమాటా వేసేస్తున్నాను ఇప్పుడు. టమాటా వేసేటప్పుడే సాల్ట్ వేసుకోవాలి. అప్పుడు టమాటా కూడా చాలా తొందరగా కుక్ అయిపోయి టమాటా అండ్ మటన్ అవన్నీ బాగా కలిసిపోయి చాలా చక్కగా టేస్ట్ ఉంటుంది. టమాటా మటన్ కర్రీ సూపర్ ఉంటుందండి. అన్నీ బాగా కలుపుకోవాలి. చూసారా, అన్నీ బాగా కలుపుకొని చక్కగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ క్యాప్ వేసేసాను. 3 విజిల్ వచ్చేసింది. 3 విజిల్ వచ్చేసిన తర్వాత తీసేసాను. ఇవి మటన్ కర్రీ కూడా 3 విజిల్ వచ్చే వరకు నేను బాయిల్ చేసుకున్నానండి. ఇదిగో అంత డ్రై అయిపోయి చాలా చక్కగా గ్రేవీ కర్రీ అయిపోయింది. కావాలంటే ఇలా కూడా తినవచ్చు, లేదంటే మనకు కొంచెం చారు కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. మేము ఇలా గ్రేవీ కూడా తింటాము, కొంచెం చారు కూడా చేసుకుంటాము. గ్రేవీ కోసం అలా కొన్ని పక్కన తీసుకుంటాను. ఇంకా చారులాగా కావాలి, రసం కావాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా 2 గ్లాస్ వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను. మటన్ చాలా మెత్తగా ఉడికిపోయింది. కొంచెం సాల్ట్ తగ్గింది, ఇందాక కూడా వేసుకున్నాము. లైట్ సాల్ట్ వాటర్ వేసాం కదా, లైట్గా సాల్ట్ తగ్గింది. సాల్ట్ అండ్ ధనియాల పొడి 2 స్పూన్ వేస్తున్నాను. కొంచెం సాల్ట్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. బాగా బాయిల్ అవుతుంది, అంటే కర్రీ బాగా ఉడుకుతుంది.
లాస్ట్కి అయిపోయిందండి. 10 మినిట్, 5 మినిట్ అలా బాయిల్ చేసుకొని చూసుకొని ఆఫ్ చేసుకోవాలి. కర్రీ అయిపోయింది. లాస్ట్ కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందాక చేసుకున్న biryani rice and mutton curry combination చాలా బాగుంటుంది. అందరు చేసుకోండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూసారా, లైట్ బిర్యానీ టమాటా మటన్ కర్రీ. సో చాలా బాగుంటుంది టేస్ట్. Okay, bye.